హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. మీలో చాలామంది Telangana రాష్ట్రంలో నాలుగు ఎకరాలకి rythu Bharosa నిధులు జమ అయ్యాయి, అలాగే పది ఎకరాల వాళ్ళ వరకు కూడా rythu Bharosa నిధులను జమ చేయబోతున్నారు అనే వార్తలు వినాలి అని ఆశపడుతుంటారు. అలాగే మీకు కూడా మెసేజ్లు రావాలి అని చెప్పేసి కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఏమని, ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ యొక్క ఖాతాలో నాలుగు ఎకరాల పట్టాకి గాను దాదాపుగా ఇరవై నాలుగు వేల రూపాయలను జమ చేశారు అని చెప్పేసి గతంలో కేసీఆర్ గారికి ఏ విధంగా అయితే మెసేజ్లు వచ్చాయో అవి కూడా చూడాలని అభిప్రాయపడుతుంటారు. మొత్తానికి ఈ మెసేజ్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అప్డేట్లు అయితే వచ్చాయన్నమాట. మీరు అనుకుంటున్న ఆ యొక్క మెసేజ్లు మీకు త్వరలోనే రాబోతున్నాయి. మరి ఎప్పుడు ఏంటి, ఏ ఏ జిల్లాలలో rythu Bharosa నిధులను ప్రభుత్వం జమ చేయబోతుంది, ఇప్పటివరకు ఎన్ని ఎకరాలకి జమ చేసింది, మీకు ఎంత పట్టా కలిగి ఉంది, ఆ పట్టాకి ఎప్పుడు రానున్నాయి అనే అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో పరిశీలించుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, వీడియోని లైక్ చేయండి, మీ తోటి వాళ్ళకు కూడా షేర్ చేయండి. ప్రస్తుతం రైతు భరోసాకి సంబంధించి ఉన్న వాస్తవ పరిస్థితులు అయితే ఇవి. ఈ Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కనుక అధికారం చేపడితే మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఏడు వేల ఐదు వందల రూపాయల rythu Bharosa ఇస్తామని హామీ ఇచ్చారు. కానీ తీరా చూస్తే ఫస్ట్ పథకం రెండు లక్షల రుణమాఫీ పైన ఫోకస్ చేయడంతో రాష్ట్రం ఇప్పుడు దివాలా తీసిన పరిస్థితులకు వచ్చిన నేపథ్యంలో ఆరు వేల రూపాయల రైతు భరోసాగా చేసినట్లుగా నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ ఆరు వేల రూపాయల రైతు భరోసానన్నా పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేశారా అంటే లేదు. దాదాపుగా ఐదు నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు నాలుగు ఎకరాల లోపు వాళ్ళకే ఇచ్చారు అని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం తాజాగా వారందరి కోసం ఒక గుడ్ న్యూస్ని తీసుకొచ్చింది. అదేంటి అంటే ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖుల తర్వాత నాలుగు నుండి పది ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలో దాదాపుగా నాలుగు వేల ఒక్క వంద కోట్ల రూపాయలను అంటే పెండింగ్లో ఉన్న పూర్తి స్థాయి రైతు భరోసాను జమ చేయబోతున్నట్లుగా స్టేట్మెంట్స్కి సంబంధించి ఒక నిర్ణయాల నిర్ణయాత్మకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ యాసంగికి సంబంధించి ఇంకా ఎంత మేర నిధులను ప్రభుత్వం రైతుల ఖాతాలలో వేయాల్సి ఉన్నది అంటే నాలుగు వేల కోట్ల రూపాయలు సుమారుగా. ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు ఇచ్చారు? నాలుగు ఎకరాల తక్కువగా ఉన్న వాళ్ళకి దాదాపుగా ఐదు వేల యాభై ఏడు కోట్ల రూపాయలను ప్రభుత్వం జమ చేసింది. ఇప్పటికే బడ్జెట్లో కూడా దాదాపుగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం నిధుల కేటాయింపు చేసిన విషయం మనందరికీ తెలిసింది. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగా నిర్వహించిన ఒక సమీక్షా సమావేశంలో ఆర్థిక శాఖకు ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. తక్షణమే పెండింగ్లో ఉన్న రైతు భరోసాకి కావాల్సిన నిధులను సమకూర్చండి. ఈ మేలో పది ఎకరాల వాళ్ళకి సంబంధించిన rythu Bharosa నిధులను పూర్తి చేసి ఈ జూన్ చివరి కల్లా రబీకి సంబంధించిన పూర్తి స్థాయి రైతు భరోసాని పూర్తి చేయడమే కాకుండా రాబోయే జూలై నెలలో ఖరీఫ్కి సంబంధించిన నిధులను కూడా భర్తీ చేయడానికి ఆర్థిక శాఖ సిద్ధంగా ఉండాలి అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చినట్లుగా కూడా అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇన్ ఈ ఆదేశాల అనుసారమే ఇక్కడ ఆర్థిక శాఖ ఇప్పటికే నిధుల నిధులకు సంబంధించి పూర్తి స్థాయిలో సర్దుబాటు ప్రక్రియలో ఉన్నట్లుగా తెలుస్తుంది. Telangana రాష్ట్రంలో ఈ rythu Bharosa నిధులు అనేవి అతి త్వరలో, అంటే దాదాపుగా ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ మే చివరి కల్లా రైతుల ఖాతాలలోకి జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి మీరందరూ తెలుసుకునే ఒక వేటు న్యూస్ అనే దిన వెబ్సైట్లో వచ్చిన సారాంశమే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ నెల ఇరవై మూడు తర్వాత రైతుల ఖాతాలోకి డబ్బులు, పెండింగ్లో ఉన్న rythu Bharosa సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు మూడున్నర ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు పెట్టుబడి సాయం అందించింది. ఈ నెల ఇరవై మూడు తర్వాత నాలుగు ఆపై ఉన్నవారికి కూడా ఖాతాలో నగదు జమ చేసి చేయాలని నిర్ణయించినట్లు సమాచారం. సో నిర్ణయించినట్లుగా మీరు ఇక్కడ పరిశీలన అయితే చేసుకోవచ్చు. ఇది వేటి న్యూస్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. సో ఇవైతే మీ అందరికీ అర్థమయ్యాయి అనుకుంటున్నాను. అతి త్వరలో రైతుల ఖాతాలలోకి నిధులు పడబోతున్నాయి, మెసేజ్లు రానున్నాయి అనేది అయితే చెప్పదలుచుకున్నాను. ఇంకా రాబోయే వీడియోలలో ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే మీకు ఇన్ఫామ్ చేస్తాను కాబట్టి ఖచ్చితంగా మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.